V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో పూజ ఏ టైంలో చేసుకోవాలి? అంటే అది కూడా ఆడవాళ్ళు చేస్తే మంచిదా? మగవాళ్ళు చేస్తే మంచిదా? ఉదయం చేస్తే మంచిదా? సాయంత్రం చేస్తే మంచిదా? పూజ చేసుకునేటప్పుడు ఎన్నో డౌట్స్.
అసలు చేస్తున్నందుకు సంతోషించాలి మొదటి మాట.
హ్మ్.
కానీ భోజనం పొద్దున్న చేయాలా సాయంకాలం చేయాలంటే ఏం చెప్తామమ్మా?
హ్మ్. <chuckles> అంతేనమ్మా.
చెప్పండి, సమాధానం చెప్పండి.
ముందు ఆకలి తీరాలి కదా!
పొద్దున తినాలి కదా, సాయంత్రం తినాలి కదా.
హ్మ్. అవును.
అంచేత రెండు పూటలా పూజ చేస్తారమ్మా బాగా పద్ధతి తెలిసిన పాతకాలం వాళ్ళు.
హ్మ్.
ఈ రోజుల్లో సాయంకాలం పూజ చేయటం లేదు.
హుహు.
ఒక దీపం పెట్టి ఏదో ఒక స్తుతి చదువుకోవడమో ఏదో షోడశోపచార పూజ అంతా రెండో పూట చెయ్యరు, చెయ్యట్లా.
హ్మ్. అవును. హ్మ్.
కనీసం దీపం పెడితే చాలు. దీపం పెట్టి ఏదో దేవతాస్తుతులు చదువుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఉదయం తప్పనిసరిగా చేయాలి.
హ్మ్.
ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికన్నా ముందు సాధారణంగా పూజ చేయరు. ధ్యానం చేసుకోవచ్చు, ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
సూర్యోదయ సం దీపం మాత్రం అదే సమయంలో సూర్యుడు ఉదయించటానికి ముందు కానీ సూర్యోదయం అవ్వగానే కానీ దీపం పెట్టాలి దేవుడి దగ్గర.
హుహు.
దేవుడి దగ్గర దీపం పెట్టేట అంటే ఇంకా చీకటి ఉండగా పెట్టాలి.
హ్మ్.
లేదా ఈ రోజుల్లో అసలు కుదరట్లేదు అనుకోండి అట్లా.
అంటే బిజీ అయిపోయాయి కదా అందరి లైఫ్ స్టైల్స్ ఇప్పుడు.
అందువల్ల అదేనమ్మా వేరే పనులకు ప్రాధాన్యం ఉండి ప్రయారిటీస్ అంటారే, ఇది పక్కన పడింది.
<chuckles> హ్మ్.
అందువల్ల ఉదయమే చేయడం చాలా ప్రధానం.
హ్మ్.
అది కూడా నేను నాలుగింటికి చేస్తాను, మూడింటికి చేస్తానంటే అసలు కుదరని సందర్భాల్లో మానేయకుండా చేయాలే తప్ప అప్పుడు కాదు చేయాల్సింది.
హ్మ్.
సూర్యోదయాన్ని త సమయంలోనే <clears throat> చేయాలి.
హ్మ్.
అంతకుముందు ఏం చేయొచ్చు? ధ్యానం చేసుకోవచ్చు, జపాలు చేసుకోవచ్చు.
హ్మ్.
మరి సంధ్యావందనం కూడా సూర్యోదయ సమయంలో చేస్తారు మగవాళ్ళు.
హ్మ్.
సరిగ్గా సూర్యోదయ సమయంలో సంధ్యావందనం నేను తెల్లారుజామున నాలుగు గంటలు చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? నువ్వు రా రా అని సూర్యుడిని నిద్రలేపుతారా?
అవునమ్మా.
కాదు కదా.
హ్మ్.
కనుక అలా చేయడం అది సూర్యోదయ సమయంలోనే లేదా కాస్త అటు ఇటుగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది నిజంగా పూజ చేసేటటువంటి సమయం.
హ్మ్.
అయితే కొంతమంది ఆ సమయంలో సంధ్యావందనం చేసుకుని ఏదో కొంచెం ధ్యానం చేసుకుని దీపం అది పెట్టుకుని తర్వాత సావకాశంగా పూజ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైనా సరే పన్నెండు లోపల పూర్తవ్వాలి, మధ్యాహ్నం పన్నెండు లోపల, అపరాహ్న సమయం దాటకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదలైతే పొద్దునే పెట్టాలి, తర్వాత కంటిన్యూషన్ కూడా పన్నెండు దాటి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకా రెండో ప్రశ్న చాలా ప్రధానమైంది.
హ్మ్.
ఎవరు చెయ్యాలి పూజ?
మగవారా? ఆడవారా?
ఏమని చెప్తారమ్మా? ఏదో ఏదో గోత్రం చెప్పి నామధేయస్య అని చెప్పాక ఏమని చెప్తారు?
హ్మ్.
సకుటుంబస్య అని చెప్తారు.
హ్మ్. అవును.
కుటుంబంతో పాటుగా ఆయన చేశాడంటే ఎవరికి చెందుతోంది?
కుటుంబానికి.
కుటుంబానికి అంతా చెందుతోంది. ఇంకా అందరూ చేయాల్సిన పని లేదు.
హ్మ్.
ఎవరు చెయ్యాలి అంటే మీకు ఆ మంత్రాలన్నీ కూడా ఎక్కువ భాగం మగవాడికి సంబంధించినవే ఉంటాయి. అంటే పూజ ఎవరు చెయ్యాలి?
హ్మ్. మగవాళ్ళు.
చెయ్యాలి.
హ్మ్.
వాళ్ళు చేయడానికి వీలు కాని సందర్భంలో ఆడవాళ్ళు చేయాలి, మానేయకుండా ఉండడానికి.
హ్మ్. హుహు.
కానీ ప్రాధాన్యం మాత్రం పురుషులు చేయడమే, ఇంటి యజమాని చేయడమే.
హ్మ్.
యజమాని అన్న పదానికే యజ్ఞం చేసేవాడు అని అర్థం. ఈ పూజ అని యజ్ఞం చేసేటటువంటి ఆయన ఎవరున్నాడో ఆ ఇంటికి అది. ఇప్పుడు ఇంట్లో పది మంది ఉన్నారండి, పిల్లలు ఉన్నారు, ముసలి తల్లి ఉంది, ఏదో తమ్ముళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంకెంతో మంది ఉన్నారు, ఇంట్లో చుట్టాలు ఉన్నారు, బోళ్ళు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభలేఖ ఇవ్వాలంటే ఎవరి పేరునిస్తారు?
ఆ! మా ఇంట్లో యజమాని పెద్ద అంటే మగవారు ఎవరున్నారో వాళ్ళ పేరు మీద ఇస్తారు.
వాళ్ళ పేరు మీద ఇస్తారు, అంతే.
హ్మ్.
పూజలు కూడా అంతే.
అమ్మా, ఇప్పుడు మగవారు పూజ చేయొచ్చు, చేస్తే మంచిది అంటున్నారు. ఇప్పుడు భార్య పీరియడ్స్‌లో ఉన్నప్పుడు భర్త పూజ చేయొచ్చా? హ్మ్.
కాకపోతే ఆవిడ వచ్చి పూజ గదిలోకి రాకూడదు, పూజా సామాన్లు అందించకూడదు, ముట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాటించే ఇళ్లల్లో ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
పాటించిన వాళ్ళ ఇళ్లల్లో పూజ అనవసరం, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే.
హ్మ్.
పాటించినప్పుడు పాటించని ఇళ్లల్లో పూజ చేయవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
దండం పెట్టుకోండి దూరంగా, ఫోటో ఒకటి పెట్టుకుని ఎక్కడో అక్కడ దండం పెట్టుకుంటే అయిపోతుంది, అంతే చాలు.
హ్మ్. హ్మ్. పూజ మగవారు చేయాలి అంటున్నారు. అసలు పూజ చేసే విధానం ఏంటమ్మా?
ఎవరైనా సరేనమ్మా పూజ చేయడానికి స్నానం చేసి ఉండాలి, శుచైన వస్త్రాలు కట్టుకుని ఉండాలి. పూజ చేయడానికన్నా ముందు పూజా మందిరం శుభ్రం చేసి ఉండాలి.
హ్మ్.
ఆ పూజా మందిరం లేదా గదిలో ఒక గది పెట్టుకుంటున్నారు కదా కొంతమంది, సౌకర్యంగా ఉంటుందని, ఆ గది శుచిగా ఉండాలి.
అవును. హ్మ్.
అంతకన్నా ముందు ఇంటి ముందు ముగ్గేసి ఉండాలి.
హ్మ్.
పెరట్లో సింహద్వారం ముందు ముగ్గేయకుండా ఇంట్లో దీపం పెట్టకూడదు.
ఇప్పుడంతా అపార్ట్మెంట్స్ కల్చర్ ఎక్కువ కదమ్మా!
అపార్ట్మెంట్ ఈజీ కదమ్మా, మరీ బాగుంది.
హ్మ్. <chuckles>
గుమ్మం దగ్గర ఒక్కసారి తడి బట్టతోనూ ఇలా అనేసి ముగ్గేసుకుంటే అయిపోయాయి.
హ్మ్.
పూర్వంలాగా పెద్ద పెద్ద పెరళ్ళు ఉన్నాయా? తొడవాలి, కళ్ళాపు చల్లాలి, ముగ్గులేయాలన్నది లేదు కదా. అది ఒక రకంగా సుఖమే.
హ్మ్.
ఎందులో ఉన్న సౌకర్యాన్ని దాన్ని అనుభవించటమే, అంతేగాని లేని దానికోసం కాదు.
అంతే అమ్మా.
ముందర అక్కడ ముగ్గు వేసుకుని మిగిలిన ఇల్లంతా కాదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు లేవరు, మనుషులు లేవకుండా చిమ్మకూడదు, ఇలాంటివన్నీ ఉంటే పడుకుని ఉండగా చిమ్మకూడదు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం దేవుడి గది వరకు, దేవుడి గది వంటింట్లో కలిసి ఉంటే వంటిల్లు శుభ్రం చేసుకున్నాక నిర్మాల్యం తీసేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే నిన్న పెట్టిన పూలు అవన్నీ తీసేయాలి.
హ్మ్.
మనమేమి చెత్త ఉంచుకోం కదా, అట్లాగే దేవుడి దగ్గర కూడా ఉంచకూడదు.
అవును. అంతే అమ్మా.
శుచిగా దేవుడు ఉండేటటువంటి ప్రాంతం, మందిరం కానీ లేదా గూడు కానీ ఏది ఉంటే అది, దాన్ని శుచిగా చేసుకున్నాక దీపం పెట్టి అప్పుడు పూజ చేయాలి.
అమ్మ ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు ఊడవకూడదు అలా సెంటిమెంట్ ఏమీ ఉండదు. జనరల్‌గా ఎవరు పడుకో ఇంట్లో వాళ్ళు లేవకపోయినా గానీ దేవుడి గది వరకు శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు.
అంతే అమ్మ.
హ్మ్.
వాళ్ళు పడుకున్న గదిలో చిమ్మకూడదు.
వాళ్ళు ప ఆ! అంతేనమ్మా.
అంచేత గదుల్లో పడుకుని ఉంటారు కనుక పిల్లలు ఎవరో ఉంటారు, ఇంకా అందరూ ఈ రోజుల్లో ఎవరిని ఏమి అనే పరిస్థితులు కావు కదా.
హ్మ్. హ్మ్. అవునవును. పెద్దవాళ్ళు. హ్మ్.
అంచేత ఇంతవరకే పరిమితం చేసుకుని
హ్మ్. హ్మ్.
సరిపోతుంది.
సరేనమ్మా. నమస్తే.